North కొరియాలో అన్నీ తప్పుగానే ఉంటాయని చెప్పే టైంలో నార్త్ కొరియా గురించి ఒక 4 మంచి విషయాలు. Number 1, free housing. North కొరియాలో నేటివ్ సిటిజన్స్కి ఫ్రీగా హౌస్ని ప్రొవైడ్ చేస్తారు. అంటే అందరికీ ఇల్లు ఉంటాయన్నమాట. అంతేకాకుండా ఎడ్యుకేషన్ అలానే మెడికల్ ఫెసిలిటీస్ అన్నీ పూర్తిగా ఫ్రీనే. Number 2, culture. కాలం మారే కొద్దీ అన్ని కంట్రీస్లో వెస్ట్రన్ కల్చర్ ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. ఇండియాలో కూడా అంతే. ప్రెజెంట్ ఎక్కువ మంది ఇండియన్స్ వెస్ట్రన్ కల్చర్ని ఫాలో అవుతున్నారు. అయితే నార్త్ కొరియాలో ఇలా కాదు. ఇప్పటి వరకు వాళ్ళు వాళ్ళ సొంత కల్చర్ని ఫాలో అవుతున్నారు అండ్ చాలా గౌరవిస్తారు కూడా. Number 3, లో క్రైమ్ రేట్. చిన్న చిన్న తప్పులు చేస్తేనే తీసుకెళ్లి ఉరేస్తారు. అందువల్ల ఇక్కడ ఎవరూ తప్పులు చేయరు. చిన్న చిన్న తప్పులు చేసినా సరే పెద్ద శిక్షలు వేయడం వల్ల అక్కడ ఎవరైనా తప్పులు చేయాలన్నా సరే ఒకటికి 100 సార్లు ఆలోచిస్తారు. Number 4, less pollution. North కొరియాలో గవర్నమెంట్ ఆఫీసర్స్కి మాత్రమే కార్లు తోలడానికి పర్మిషన్ ఉంది. సో కార్ లేకపోవడం వల్ల ఆటోమేటిక్గా పొల్యూషన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని.